కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎట్లా చెప్పినారు జత? పెద్ద ఎంత చెప్పినారు పెద్ద జత? ఎవరు? ఎట్లా చెప్పినారు జత?
ఇరవై తొమ్మిదిన్నర చెప్పిన.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు. నెల్లూరు జుడిపి. ఎంత చెప్పినావు జత? ఏం చెప్తివి?
ఇరవై రెండు వేల ఎనిమిది.
ఇరవై రెండు వేల ఐదు నూరులు. ఎట్లా చెప్పినారు జత?
జత ఇరవై ఆరున్నర చెప్పిన.
ఇరవై ఆరున్నర. అన్నీ బోడి పుట్టిన ఎక్కువ ఉన్నట్టున్నాయా కదా?
అన్నీ అన్నీ మా కల్లా అట్లే ఉంటాయి కొమ్మలి బొడి
అవునవునులే. ఎవరివే?
ఎన్పిగుంట.
మంతలు కూడా
ఎంత చెప్పినారు జత?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర చెప్పినావా? ఎంత కడిగిరే?
ఇరవై నాలుగు.
నీ లాస్ట్ రేటు?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నరగా తెచ్చేస్తావు. అడగల కానీ ఎందుకు తిమ్మ బాగా. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తిరే? పదహైదున్నర. పదహైదున్నర. ఎట్లా చెప్తారు స్వామి జత? ఎంత చెప్తిరే?
ఇరవై ఎనిమిది వేలు చెప్పాను.
ఇరవై ఎనిమిది వేలు. అవి
ఇరవై
ఇరవై. మీ షెడ్లో సాకినట్లున్నాయి ఇవే. షెడ్లో సాకినటివి ఇరవై వేలు జత. ఇవే జత ఏం చెప్పినారు?
జత ఇరవై రెండు అన్న.
ఇరవై రెండున్నర. నెల్లూరు జుడిపి మీడియం సైజ్ పొట్టేళ్ళు. ఎట్లా చెప్తారా?
నువ్వు అడగనేలా నా. నమస్తే. ఇరవై ఐదు వేలు చెప్తాను జత.
ఇరవై ఐదు వేలు
ఇరవై ఐదు వేలు చెప్తాను జత. ఇరవై రెండు ఉన్నాయి.
చెప్పినావా?
ఇరవై ఐదు వేలు జత.
ఎంత అడుగుతున్నారా?
అడుగుతాను ఇరవై మూడున్నర, ఇరవై నాలుగు.
లాస్ట్
లాస్ట్ ఇరవై నాలుగున్నర అయితే ఇద్దామన్నా.
ఇచ్చేస్తా. ఇవే ఎట్లా చెప్పినారా?
ఇవా పెద్ద
ఎంత చెప్తున్నా? ఇరవై చెప్పినావా? నెల్లూరు జుడిపి ఇరవై ఐదు వేలు.
నెల్లూరు బ్రీడ్.
ఎట్లా చెప్పినావు జత?
నా ముప్పై ఒకటి చెప్పినా అన్న.
ముప్పై ఒకటి. భారీ సైజు మ్యా పొటెన్లు. సింగనూరు పొటెన్లా? ఎట్లా చెప్పినావు జత?
ఒకటా? ఒకటి తొమ్మిదిన్నర. సింధనూరు పొట్టేళ్ళు తొమ్మిదిన్నర ఒకటి. ఎట్లా చెప్పినారు జత? జత
జత ఇరవై ఎనిమిదిన్నర చెప్పినాం.
ఇరవై ఎనిమిదిన్నర. అడిగిరా?
ఇరవై ఐదు కడిగిరా.
లాస్ట్
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నరకి తెచ్చేస్తాం. ఇరవై ఆరున్నర లాస్ట్. నా ఎట్లా చెప్తున్నా జత? మంది కదా యాదా?
బొలెరో బొలెరో మాది.
ఇదా? ఎవరు ఎట్లా చెప్పినారు పెద్ద? ఎట్లా చెప్పినారు?
అది అయిపోయినాయి ముప్పై రెండుకు.
ముప్పై రెండు అయిపోయినాయి. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తుంది?
ఇరవై
ఇరవై వేలు జత. ఇరవై వేలు ఎట్లా
నా పద్దెనిమిది వేలతో రాలే లేడా, పద్దెనిమిది వేలతో రాలే లేడా. ఏం చెప్పి నానేస్తున్నాడు కానీ
ఎంత చెప్పినావు జత? జత ఎంత చెప్తుంది?
పద్దెనిమిది వేలతో ఆడుతున్నాడు.
నువ్వు చెప్పింది
ఇరవై వేల ఐదు వందలు చెప్పినా.
ఇరవై వేల ఐదు నూరులు. ఎట్లా చెప్పినారు జత?
బాబున్నాడు.
వాడా ఇది అమ్మేసినట్టుందా?
రెండే.
రెండా? ఎట్లా చెప్పినారు? ఎంత చెప్తాను? ఎంత చెప్పినా పెద్ద జత? పెద్ద ఇరవై ఐదా?
ఇరవై ఎనిమిది వేలతో. ఇరవై ఎనిమిది.
ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు జత. ఎంత చెప్పినారు జత? జత
ఇరవై ఒకటి చెప్పిన.
ఇరవై ఒకటి జత. ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తుంది?
ఇరవై నాలుగు చెప్తున్నాను.
ఇరవై నాలుగు. నా ఎంత చెప్తున్నా జత?
ఇరవై వేలు చెప్పిన.
ఇరవై
జత ఇరవై ఆరు వేలునా?
జత ఇరవై ఆరు వేలు. ఎంత చెప్తున్నారు జత? జత పద్నాలుగు వేలతో.
ఇక
పద్నాలుగు వేలు జత.
పద్నాలుగు వేలు.
ఎంత చెప్పినావా? ఎంత చెప్తున్నా?
పంతొమ్మిది వేలు.
పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది వేలు చెప్తున్నా జత?
పంతొమ్మిది.
జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు జత.
ఇరవై ఐదు వేలు జత.
ఎంత చెప్పినారు జత?
ఇరవై రెండు వేలు చెబుతాను.
ఇరవై రెండు వేలు. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినారు జత?
అన్న ముప్పై ఐదు వేలు చెప్పినాను.
ముప్పై ఐదు వేలు. బాగా పెద్ద సైజు మ్యా పొటేళ్ళు ముప్పై ఐదు వేలు.
నా ఎంత చెప్తున్నా? ఎవరా? ఎర్రంగా అయిపో. ఏం చెప్పినారు అవి? ఏం చెప్పినారు ఆయన? అవిలే కదా.
పదహారు వేలు తీసుకోవచ్చు.
ఒకటి ఒకటి పదహారు వేలా? బై బై బై
అట్లనా?
అలా అది కాదు, ముప్పై రెండు వేలు జత. ముప్పై రెండు వేలు కావు అవి అట్ట ఊరికే.
ఈ అప్ప తీసుకో, పొట్టాను తీసుకుంటే నువ్వు ఆయన మంచిగా కనపడాలా?
ఎట్లా చెప్తున్నా జత?
అయిపోయాయిలే.
ఎట్లా?
ఇరవై వేలతో అయిపోయింది.
ఇరవై వేలతో అయిపోయినా? ఇరవై వేలతో రమేష్. ఎట్లా చెప్తున్నా జత?
పద్దెనిమిది
పద్దెనిమిది. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా?
పదహైదు ఎనిమిది చెప్పిన.
ఎంత?
పదహైదు ఎనిమిది.
పద పదహైదు ఐదు. నా ఎట్లా చెప్తున్నా?
అయిపోయినాయి పో.
ఎట్లా చెప్తున్నా? నా ఎంత చెప్తున్నా?
నిన్ను అయిపోయినాయి నిన్న.
ఎంతకు?
ఎట్లా అన్నాళ్ళకి ఇచ్చినాము, అయిపోయింది.
చిన్న పిల్లలు. ఎట్లా చెప్తున్నా ఇవే?
పదమూడు వేలు నూరు చెప్పినాను.
పదమూడు పదమూడు వేల ఐదునూరు.
పదమూడు వేలు. పదకొండు వేలు అన్నారు.
పదకొండు వేల
నెంబర్ పెట్టించుకో, మాకు ఎవరైనా ఫోన్లు చేస్తారు.
పదకొండు వేల
అంత వాల్యూస్ వద్దులే అన్న, పదకొండు వేలు అన్నారు. ఎవరైనా ఫోన్లు చేస్తారు.
ఎట్లా చెప్తారు జత? జత పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్పు.
పొట్టి పిల్లలేనా? అన్నీ అన్నీ పొట్టండి. నా ఎంత చెప్తున్నా జత?
పద్దెనిమిది వేలు చెబుతాను.
అడిగిరా? అడిగిరా?
అడుగుతా, పదహారున్నర దగ్గర అడుగుతాను.
లాస్ట్
పదిహేడు వేలకి అట్లా ఇటు ఇచ్చేది.
చెప్ತೀవి జత? ఎంత చెప్తివి?
పదిన్నర.
పద్దెనిమిదిన్నర.
పదివేల ఐదు నూరులు.
పదివేల ఐదు వందలు. పొట్టి పిల్లలేనా?